నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అనేటువంటి మాటలు మనం చూస్తాం. నలభై మూడో అధ్యాయమే ఏడవ వచనంలో, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పింతును. దేవుడు సృజించింది ఆయన మహిమ కొరకు. ఎట్లాగా మహిమ వస్తుంది ఆయనకి అంటే ఇక్కడ చెప్తాడు, నా నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేస్తారు. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో పేతురు భక్తుడు అపోస్తుడైనటువంటి పేతురు గారు ఈ మాటలు చెప్తున్నాడు, మనకు బాగా తెలిసిన విషయాలు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై. ఎందుకు దేవుడు తన కుటుంబస్తులుగా తన ప్రజలుగా మన చేసుకున్నాడు? ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. ఆయన ఎంత పరిశుద్ధుడో, ఆయన ఎంత మహిమ కలిగిన వాడో, ఆయన ఆ సార్వభౌముడు అనేటువంటి సత్యాన్ని ప్రచురము చేయడానికి మాత్రమే మనం సువార్తను ప్రకటిస్తున్నాం. దేవుడు పక్షపాతి కాడు, అందరికీ అవకాశం ఇస్తున్నాడు. యేసుక్రీస్తు వారు మరణించాడు, తిరిగి లేచాడు. నువ్వు మారాలి, నీవు మారకపోతే, నీ పాపంలో నువ్వు ఉండుకుపోతే నీ జీవితాన్ని బట్టి దేవుడు సంతోషించడు అనే నిక్కచ్చి సత్యాన్ని మనం చెప్పాలి. అది ఎందుకు చెప్తున్నా అంటే దేవుని గుణాతిశయములను అక్కడ ప్రచురము చేయుచున్నాము. దేవుని గుణాతిశయములను ప్రచురం చేస్తున్నాం. అవతలుడు మారతాడా లేదా మన మన చేతిలో లేదు అది. ఇదే పేతురు పత్రికలో ఏదైనా మూడవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాల్లో మనం చూస్తే, నోవహు జలప్రలయం సంభవించినప్పుడు యేసుక్రీస్తు వారు ఆత్మరూపేణ అక్కడ వారికి సువార్తను ప్రకటించాడు. ఎవరు మారారు? ఎవరు మారలేదు. నోవహు కుటుంబం తప్ప ఎవడు మారలేదు. అంటే యేసుక్రీస్తు వారి యొక్క ఆయన సువార్త ఫెయిల్ అయిందని అర్థం కాదు.